శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం ఏఆర్ రూపం గ్రామంలో వడ్డెర కుల బాంధవుల ఆరాధ్య నాయకుడు, స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా వడ్డెర సోదరులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ పాల్గొన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ స్వతంత్ర సమరయోధుల వీర నాయకుల చరిత్రను రాబో తరాలకు తెలియజేసే విధంగా విగ్రహాలు ఏర్పాటు చేసి రాబో తరానికి వారి చరిత్రను తెలిసే విధంగా చూసే బాధ్యత మనందరిపై ఉందని ఆయన సూచించారు.
నరసింహారెడ్డి చరిత్ర వీటన్నిటికంటే ముందు రేనాటి యుద్ధ వీరుడు, ఆ సైన్యానికి అధ్యక్షత వహించింది వడ్డే ఓబన్న. నేను ఇక్కడ చరిత్రలో రకరకాలుగా ప్రచారాలు ఉంటే ఆ ప్రచారంలోకి వెళ్ళదలుచుకోలేదు కాబట్టి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చేసే యుద్ధాల కన్నా వడ్డే ఓబన్న చేసిన యుద్ధాలే ఎక్కువ. అక్కడ ఉన్నటువంటి బోయల్ని, చెంచుల్ని కలుపుకొని వాళ్ళకి నాయకత్వం వహించి మొత్తం దేశం మొత్తం బ్రిటిషర్స్ ఆధ్వర్యంలో, బ్రిటిష్ వాళ్ళ ఆధ్వర్యంలో హింస, వాళ్ళ హింసకి భరించలేక అందరూ మన వాళ్ళు పారిపోతా ఉంటే ఒకే